హలో ఫ్రెండ్స్, చిన్న కథ. కథ పేరు భయం ఆపుతుంది, విశ్వాసం పంపిస్తుంది, ముందుకు సాగనిస్తుంది. అదేంటంటే, ఒక ఊర్లోనే ఒక పక్షి ఉంటుంది. ఆ పక్షి గూడు పెట్టి చెట్టు మీద గూడు పెడుతుంది. ఆ చెరువు ఒడ్డు ఉంటుంది. ఆ చెరువు ఒడ్డు పెద్ద చెట్టు, ఆ చెట్టు మీద పక్షి, పక్షి మీద బోల్డన్ని పిల్లల్ని పెడుతూ ఉంటుంది. అందులో పిల్లలు ఏం చేస్తాయి, కొంచెం పెరిగిన తర్వాత పక్షి కొంతవరకే చూస్తుంది పక్షి పిల్లల్ని. తర్వాత అవి ఎగురుకుంటూ వెళ్ళి వాటి ఆహారాన్ని అవే తెచ్చుకోవాలి కదా. అది ఒక పక్షి పిల్ల బయటకు వచ్చేసరికల్లానేమో ఆకాశం అప్పుడే ఫస్ట్ టైం బయటకు వస్తుంది. ఆకాశం, అమ్మ బాబోయ్ ఇంత పెద్ద ఆకాశమా, నేను ఎలా ఎగరగలను, నాకు భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది అనుకుంటుంది. అనుకుంటుంటుంది కానీ రెక్కలతో కొట్టుకుంటూ ఉంటుంది. రెక్కలు ఆటోమేటిక్ కొట్టుకున్న సరే పైకి వెళ్ళిపోతూ ఎగురుతూ ఉంటుంది అనమాట. అంటే దానికి భయం అయితే మనసులో ఉంది, రెక్కలు ఉన్నాయని విశ్వాసం, దానికి చాలా నమ్మకం విశ్వాసం ఉంది. రెక్కలతో నేను ఎగరగలనేమో, నేను ప్రయత్నం చేద్దామని ప్రయత్నం చేస్తూను రెక్కలతో, ఆ రెక్కలతో కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఎంతో దూరం పరిగెడుతుంది. అప్పుడు పక్షి అనుకుంటుంది, ఓహో నా విశ్వాసము, నా బలము, నా నమ్మకమే నన్ను ఇంత దూరం తీసుకొచ్చాయి అనుకుంటుంది. కాబట్టి మనం కూడా అండి ఎన్నో కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఎన్నో రకాల బాధలు వస్తాయి. వాటన్నిటిని కూడా పక్కకు తోలి మన మీద మన నమ్మకం విశ్వాసం ఉంచుకొని ముందుకు సాగడానికి ప్రయత్నం చేసుకుంటే మన విశ్వాసమే మన ముందుకు ఎంత ముందుకైనా తీసుకెళ్తుంది. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.